హాయ్ ఫ్రెండ్స్, Japan లో ఓ సాధారణ మనిషి రోజు ఎలా ఉంటుంది? జపాన్ శుభ్రత, డిసిప్లిన్, టెక్నాలజీతో నిండిన దేశం. కానీ ఇక్కడ ఒక సాధారణ మనిషి రోజు ఎలా ఉంటుంది? మన ఊర్లతో పోలిస్తే ఇక్కడ జీవితం ఎంత భిన్నంగా ఉంటుంది తెలుసా? ఉదయం ఆరుకి నిద్రలేచేది సాధారణమే. టాటామి మీద నిద్రపోయాక దాన్ని క్లీన్ చేయడం తప్పనిసరి. బ్రేక్ఫాస్ట్ కూడా light, miso soup, rice, fish లేదా టీ. సన్నివేశం మూడు, స్కూల్ లైఫ్. విద్యార్థులు స్కూల్కు బస్సులో కాదు, చాలా మంది నడిచే ట్రెడిషన్. అక్కడ క్లాస్కి ముందు పిల్లలే క్లాసులు క్లీన్ చేస్తారు. బెంటో బాక్స్ అంటూ ఇంట్లోంచి తీసుకువచ్చిన లంచ్తో డే సాగుతుంది. సన్నివేశం నాలుగు, office life. Japan office life అంటే ఓ, టైం పంక్చువాలిటీకి దేవుడి స్థానం. ఉద్యోగులు పని గంటల్లో పూర్తిగా మునిగిపోతారు. చిన్న లంచ్, నూడిల్స్, పాచి సూప్స్, ఫాస్ట్ కానీ హెల్తీ. సన్నివేశం ఐదు, సాయంత్రం జీవితం. వాళ్ల జీవితం పనితోనే కాదు, కుటుంబంతో కూడినది. పిల్లలతో చదువు, తల్లిదండ్రులతో డిన్నర్, వీటి వల్లే కుటుంబ బంధం గట్టిగా ఉంటుంది. ఒన్సెన్ బాత్ శరీరాన్ని విశ్రాంతి కలిగించే పవిత్రమైన సంప్రదాయం. సన్నివేశం ఆరు, నైట్ రొటీన్. మొబైల్ స్క్రీన్స్ తగ్గించి సైలెంట్గా పడుకోవడం. ఇది Japan లో ఆరోగ్యకరమైన నిద్రకి గల రహస్యం. సన్నివేశం ఏడు, ఇది Japan లో ఒకరోజు జీవితం. ప్రతి క్షణం డిసిప్లిన్, సంప్రదాయం, ఆత్మగౌరవం. మనం నేర్చుకోవాల్సింది ఏమిటంటే చిన్న విషయాలను గౌరవించడం, సమయాన్ని పూజించడం.